అందరికీ నమస్కారములండి. ఈరోజు జూన్ 1వ తారీఖు. దీని విశిష్టత ఏమిటంటే, ఐక్యరాజ్య సమితి ఈ రోజుని ప్రపంచ తల్లిదండ్రుల దినోత్సవంగా ప్రకటించింది. కొంచెం తల్లిదండ్రుల దినోత్సవం ఏంటంటే, తల్లిదండ్రులు లేనిది అసలు పిల్లలే లేరు కదా. ఆ తల్లిదండ్రులకి అంటే ఏమిటంటే, ఈరోజు వస్తున్న పరిస్థితులు ఏమిటంటే, ఎక్కడెక్కడో ఉండిపోయి, ఏ దేశాల్లోనో ఎక్కడో ఉండిపోయి, తల్లిదండ్రులకి పిల్లలకి మధ్యలో ఓ కనెక్షన్ అనేది దాదాపు లేకుండా పోతుందేమో. అది ఎంతసేపటికి ఫోన్లకి వాటికి పరిమితమైంది కానీ వేరే ఈ బిజీ లైఫ్లో చాలా దూరం అనేది పెంచింది. కనీసం ఈ రోజన్న అంటే దీని ఉద్దేశం బహుశా అదేనో నాకే సరిగ్గా తెలీదు. అంటే పేరెంట్స్ కాస్త టైంని పిల్లలు కాస్త టైంని పేరెంట్స్ కోసం కేటాయించి వాళ్ళతోటి వాళ్ళకి పాపం శుభాకాంక్షలు తెలపడం ఇవన్నీ చేయడమేమో నాకైతే కొంచెం చాలా ఇష్టంగా అనిపిస్తుందండి ఈ విషయం. అసలు తల్లిదండ్రుల యొక్క త్యాగాలు అనేవి ఎప్పుడు ఎవ్వరు కూడా మర్చిపోకూడదండి. ఎందుకంటే పిల్లల్ని ఫస్ట్ నుంచి పెంచే పద్ధతులు కావచ్చు, వాళ్ళ చదువులు కావచ్చు, ఎందుకంటే వాళ్ళ ఇష్ట ఇష్టాలని పక్కన పెట్టేసేసి వాళ్ళ అన్నీ కూడా చంపుకొని కేవలం పిల్లల కోసమే ఈరోజు తల్లిదండ్రులు డబ్బు సంపాదించడం కావచ్చు, కష్టపడడం కావచ్చు, ఏదైనా కావచ్చు, అదే చేస్తున్నారు. వాళ్ళ యొక్క ఎందుకంటే అన్నీ కూడా ఈరోజు చాలా కాస్ట్లీ అయిపోయినాయి. వీళ్ళ పిల్లల కోరికలు తీర్చడానికి, ఎందుకంటే వాళ్ళు ఏవైతే తీర్చుకోలేని కోరికలు ఉన్నాయో పేరెంట్స్ అందరూ కూడా అవన్నీ కూడా పిల్లలకి అలా కాకూడదు అని చెప్పేసేసి అన్ని కోరికలు తీర్చేస్తూ ఉన్నారు. కానీ పిల్లలు వాళ్ళని అర్థం చేసుకుంటున్నారా అనే దాన్ని కూడా మనం ఇక్కడ చూడాలి. ఎక్కడ ఎక్కడ అర్థం చేసుకుంటున్నారు అంటే, ఈ ఒక్కరోజు ఏదో తల్లిదండ్రులకి ఏదో విషయం చెప్పేస్తే సరిపోతుందా? వాళ్ళ త్యాగానికి ఇదా ప్రతిఫలం? పాపం ఒక్కొక్క చోట చూసినట్లయితే మనకి ఎక్కడో వాళ్ళకు ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలున్న తలకో దేశంలో ఉండిపోతున్నారు వాళ్ళు. కొంత అక్కడ పేరెంట్స్ కూడా తప్పని అంటుంటానండి. చిన్నప్పటి నుంచి మా అబ్బాయి అమెరికా పంపించాలి, ఆస్ట్రేలియా పంపించాలి, ఇంకెక్కడికి పంపించాలన్న ఆ కోరికల్ని కూడా వాళ్ళే నింపుతూ ఉంటారు. అది కూడా కరెక్ట్ కాదు. అక్కడెక్కడో ఉండిపోతారు. వాళ్ళు అక్కడి నుంచి ఏవో పంపించి ఆ డాలర్లు అవేవో పంపిస్తూ ఉంటే ఇక్కడేవో పెద్ద మిద్దెలు మేడలు కట్టేసుకొని అందులో బిక్కు బిక్కుమంటూ ఎంత బికారి జీవితం గడుపుతూ ఉన్నారు అంటే అసలు కడుపు తరుక్కుపోతూ ఉంది. దేనికి ఏం చేసుకోవడానికి పిడికెడు ప్రేమ దొరకని ఆ జీవితాలు ఎందుకో నాకు అర్థం కాకుండా ఉంది. ఎందుకంటే పిల్లలు అర్థం చేసుకునే పరిస్థితులు కనిపించట్లేదండి. ఎవరి భవిష్యత్తు వాళ్ళది, ఎవరి జీవితాలు వాళ్ళవి, ఎవరి ఎవరి యొక్క సమస్యలు వాళ్ళవి, ఎవరి ఆనందం వాళ్ళు. ఇవాళ ప్రతి ఒక్కటి కూడా ఏంటంటే మేము ఎంజాయ్ చేయాలి. పిల్లల యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయంటే ఈరోజు సపోజ్ అబ్బాయి పెళ్ళైనా అమ్మాయి పెళ్ళైనా వాళ్ళందరూ చేసేది ఏంటంటే మేము బాగా ఎంజాయ్ చేయాలండి, అంతవరకే. దీనికోసం ఆ ముసలి వాళ్ళు ఎవరు కూడా పక్కన అడ్డు కూడా ఉండకూడదు. మేము విచ్చలవిడిగా మేము ఎంజాయ్ చేయాలి, అదే జీవిత పదం పరమార్థం అంటున్నారు తప్పితే అసలు మనం ఎంజాయ్ చేయడానికి డబ్బులు ఎక్కడి నుండి వచ్చినాయి, ఎవరి కష్టంతో మనం చేస్తూ ఉన్నాము, పాపం వాళ్ళ కోసం మనం ఏం చేస్తున్నాం, మనం వాళ్ళ గురించి కొంచెమన్నా మనం ఆలోచిస్తున్నామా అనే దాని మీద ఎక్కడా కూడా వీళ్ళు వీళ్ళ ఆలోచన విధానం అనేది సాగిపోవడం లేదు. చాలా బాధాకరంగా ఉందండి. ఎందుకంటే అక్కడక్కడ చూస్తుంటే వాళ్ళకి కనీసం పలకరించే దిక్కు కూడా లేని పరిస్థితులు ఉన్నాయి. ఎవరినో పని వాళ్ళని పెడుతున్నామండి, చాలా గొప్పగా అయిపోయిందండి. మేము ఎక్కడి నుంచో చాలా చక్కగా పని వాళ్ళని పెట్టేసామండి, చుట్టూ పెట్టేసాం. ఎందుకండి పనివాళ్ళు? ప్రేమను పంచిపెడతారా పనివాళ్ళు ఎవరన్నా కానీ? పిల్లల ప్రేమ కావాలి కదండి ముసలి వయసులో. ఎందుకంటే వీళ్ళు చిన్నగా ఉన్నప్పుడు ఎన్ని పనులు చేస్తారండి పేరెంట్స్. వాళ్ళు బట్టలు పాడు చేసుకున్నా చేస్తారు, ఏం చేసినా శుభ్రం చేస్తుంటారు. వాళ్ళు ఎంత అల్లరి చేసినా మళ్ళీ చక్కగా చూస్తూ ఉంటారు. వాళ్ళకి కావాల్సినవన్నీ అమరుస్తూ ఉంటారు. మరి పెద్దవాళ్ళు పాపం వాళ్ళన్నీ కూడా ఆ శరీరంలోని ప్రతి భాగం కూడా వాళ్ళు ఉడిగిపోయిన పరిస్థితుల్లో, ఏవి చేతగాని పరిస్థితిలో ఉన్నప్పుడు ఏవి దిక్కు మొక్కు లేకుండా వాళ్ళని వదిలేయడం అనేది ఎంత వరకు మానవత్వం అని చెప్పేసేసి నేను ఈరోజు ఎవరైతే తల్లిదండ్రుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నారో చాలా ఘనంగా జరుపుకుంటూ ఉంటారండి కొంతమంది, చాలా ఆడంబరంగా ఇక్కడ. ఎందుకంటే ఈరోజు మన అన్నిటికంటే కూడా ఈ ఆడంబరాలు, అదేవిధంగా పేరెంట్స్ గురించినటువంటి పాటలు పాడుతూ ఉంటారు, పేరెంట్స్ గురించినటువంటి ఏదో డ్యాన్సులు వేస్తూ ఉంటారు. అయిపోతుందండి కాసేపు దాన్ని సెలబ్రేట్ చేసుకోవడం, చాలా ఏదో మందు విందు అన్నీ అయిపోతూ ఉంటాయి. ఇదా మన సంస్కృతి ఏమిటి, మన సాంప్రదాయం ఏమిటి, మనం పెద్దవాళ్ళని ఏ విధంగా చూడాలి? అసలు ఒకరోజు వాళ్ళకి పెద్దవాళ్ళ దినోత్సవం ఏమిటండి, తల్లిదండ్రుల దినోత్సవం ఏంటండి? ప్రతిరోజు కూడా తల్లిదండ్రులను తలుచుకోకపోతే వాళ్ళ పుట్టుకు ఒక అర్థం కూడా లేదంటాను నేను. ఖచ్చితంగా నేను చెప్తున్నాను నేను. ఎందుకంటే ప్రతిరోజు తల్లిదండ్రులు తలుచుకోవాలి. వాళ్ళకి మనల్ని ఇంత బాగా పెంచినందుకు మనం వాళ్ళ రుణం తీర్చుకోవాలి అనే ఆలోచన అనేది ఖచ్చితంగా ప్రతి వాళ్ళలో మొలకెత్తాలి. అట్లీస్ట్ ఈరోజు ఈ తల్లిదండ్రుల దినోత్సవం రోజైనా కానీ ప్రతి వాడిలో కూడా నిజమే కదా, ప్రతిరోజు నేను ఒకసారి మా తల్లిదండ్రులకి నేను వాళ్ళకి కనిపించి వాళ్ళతో కాస్త ప్రేమపూర్వకంగా మాట్లాడి నేను అలా చూడాలి అనేది కాస్త వస్తే చాలండి. ఇంకొకటి ఏం చేస్తున్నారంటేనండి, ఎక్కడో ఉద్యోగాలు, నిజమే మరి ఉద్యోగాలు లేకుండా కూడా ఇంటి దగ్గరే కూర్చోవాలనడానికి కూడా కరెక్ట్ కాదు. ఎక్కడ ఉద్యోగంలో ఉన్నా ఎక్కడున్నా కూడా మనసుల మధ్య దూరాన్ని పెంచుకోకూడదండి. ఎందుకంటే ఎక్కడో ఎన్ని వేల మైళ్ళ దూరంలో నువ్వు ఉన్నప్పటికీ కూడా మనసులు ఎప్పుడూ కూడా ఒకదానికొకటి అంటిపెట్టుకుని ఉండే విధంగా, అంటే ఇక్కడ తల్లిదండ్రుల మనసుతోటి నీ మనసు కూడా పెనవేసుకునే విధంగా ఉన్నప్పుడు ఆ దూరం అనేది ఉండదు. నువ్వు ఫోన్ చేస్తున్నావు ఇవాళ, లేదా ఏదో మనకి వీడియో కాల్లో మాట్లాడుతూ ఉంటావు, చాలా ప్రేమగా నువ్వు మాట్లాడేసేసి అప్పుడప్పుడు వచ్చి చూస్తూ ఉన్నట్లయితే అంటే అనుకుంటారు, అయ్య బాబోయ్ ఎక్కడ అమెరికా నుంచి అస్తమానం రావాలంటే చాలా డబ్బులు అయిపోతాయి కదా అని చెప్పేసేసి. ఈ కోట్ల కంటే విలువైనటువంటి ఆ తల్లిదండ్రుల్ని వాళ్ళని వదిలేసేసి నువ్వు ఏవో డాలర్ల వేటలో పరిగెత్తుకుని పోతే అది కాదు కదా! నేను చెప్తూ ఉన్నాను. సంపాదించుకోండి, డాలర్లు సంపాదించండి, డబ్బులు సంపాదించండి, అన్నీ చేయండి. అందులో వీళ్ళని సంతోషపెట్టడానికి కూడా మీరు కొంత ఖర్చు పెట్టడానికి తప్పేముందండి? అక్కడి నుంచి ఫ్లైట్ ఎక్కి రావడానికి కొంత ఖర్చు అవుతుంది, తప్పేమి లేదు కదా! వాళ్ళని ఆ విధంగా సంతోషపెట్టండి. ఈరోజు అందరూ ఆ విధమైనటువంటి ఒక నిర్ణయం తీసుకుంటే నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. అంతేగాని ఈ పనికిరాని విశేషాలు, లేదా ఈ పనికిరాని ఏవో అవి ఇవి బొకేలు ఇచ్చేయడం, లేకపోతే ఇంకేదో చేయడం, లేకపోతే కాళ్ళకి దండం పెట్టడం, ఏ దండం పెట్టక్కర్లేదండి. వాళ్ళ నేను చెప్పాను కదా, మనసు దగ్గరగా ఉన్నట్టు ఉంచి వాళ్ళ బాధల్ని కాస్త పంచుకున్నట్లయితే, ఎందుకంటే ప్రతి తల్లిదండ్రికి కూడా ఏదేదో వాళ్ళ బిడ్డలకి చెప్పుకోవాలనే ఆరాటం ఉంటుంది. అది ఆ చనువు మీరు ఖచ్చితంగా ఇవ్వండి. నేను బిజీ, నేను బిజీ, నువ్వు అక్కడ కూర్చో, నీకు ముద్ద తింటే చాలు కదా. వద్దు, ఎప్పుడు అలా చేయకండి. ముద్ద పెడితే సరిపోతుందా? ముద్ద తినటం కోసం కాదండి, మీ ప్రేమ కోసం అలమటిస్తున్న ఆ వృద్ధ హృదయాల్ని ఎప్పుడు క్షోభ పెట్టొద్దు అని చెప్పేసేసి మిమ్మల్ని అందరినీ మరీ మరీ వేడుకుంటున్నానండి. అందరి తల్లిదండ్రులకి కూడా నేను విషయం చెప్తూ ఉన్నాను.